ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు ఆయన యందు బలవంతుడై ఉండుడి, ఆయన యందు బలవంతులై ఉండుడి, ఆయన యందు బలవంతులము. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, ఆయన యందు బలవంతులు. Be strong in the Lord and he and in his mighty power. ఆయన యందు మనం బలవంతులం. ఫిలిప్పీ నాలుగు పదమూడు, నన్ను బలపరచు వాని యందు. ఇక్కడ అంటున్నాడు ఫిలిప్పీ ఆరు పదిలో, ఆయన యందు అంటే నన్ను బలపరచు వాని యందు, లేదా నా ప్రభువులో నేను బలవంతుణ్ణి, నా ప్రభువులో నేను బలవంతుణ్ణి. కాబట్టి ఇక్కడ చూస్తే నన్ను బలపరచు వాని యందు నేను బలవంతుణ్ణి అనుకో చార్లెస్ స్పర్జన్ అన్నమాట. ఏమని? నేను అత్యంత బలహీనుణ్ణి, నా కాళ్ళు అత్యంత బలహీనమైనవి, నా చేతులు అత్యంత బలహీనమైనవి. అయితే నేను అత్యంత బలవంతుని ఎలా అంటే, నా బలహీనమైన చెయ్యి అత్యంత బలాఢ్యుడైన ఆయన చేతిలో ఉంది. నా బలహీనమైన చెయ్యి అత్యంత బలాఢ్యుడైన ఆయన చేతిలో ఉంది. కాబట్టి నేను ఆయనను బట్టి అత్యంత బలవంతుణ్ణి. నా చేయి బలహీనమైనదే కానీ నా చేయి ఉన్న చేయి, లేదా నా చే నన్ను పట్టుకున్న చేయి అత్యంత బలవంతమైనది, లేదా అత్యంత బలమైనది. దేవుని బిడ్డ పౌలు అంటున్నాడు, నన్ను బలపరచు వారిని బట్టి ఆయన యందు నేను బలవంతుణ్ణి. నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు చూసావా? నిన్ను పట్టుకున్న దేవుడు ఉన్నాడు చూసావా? నీవు ఎవరిని నమ్మావో, ఎవరిలో ఉన్నావో ఆ దేవుడు చూసావా? ఆయన అత్యంత బలవంతుడు, ఆయన అత్యంత బలవంతుడు. కాబట్టి ఆయనలో మనం బలవంతులం. ఆయన లేకపోతే అనుకో, ఆయన లేకపోతే మనం పిల్లులము, ఆయనలో మనం పులులం అనమాట. కాబట్టి మన ఆయనలో మనము బలవంతులము, పులులము. ఆయన లేకపోతే మనం పిల్లులమే, అంటే మనం ఏం చేయలేం. కానీ ఆయనతో మాత్రం బలవంతులం. కాబట్టి నువ్వు ఎప్పుడు ఇది అనుకోవాలి, నేను ఏం చేయలేను, నా వల్ల ఏం కాదు, నేను దేనికి పనికిరాను, నా నా వల్ల ఏం కాదు, నేను ఏమి చేయలేను, నేను ఏది సాధించలేను, నేను ముందుకు వెళ్ళలేను, ఇది నా వల్ల అవ్వదు. సో ఓకే, అదంతా వాస్తవమే. నేనేమంటానంటే చూడండి, మనము నిజాన్ని తెలుసుకుంటేనే నిజాన్ని అంగీకరించగలుగుతాం. నిజాన్ని తెలుసుకోవడం అంటే ఏమిటి? మనమేమిటో మనం తెలుసుకోవాలి ఫస్ట్. మనమేమిటి చెప్పండి? బలహీనులం, ఇది నిజం. మీరు మీరు అనుకోండి, మీరు పుల్లులాగా అంటే పుల్లులాగా అనుకుంటే పుల్లు అయిపోతామా? అవ్వము.
ఆ గెలిస్తా గెలిస్తా గెలుస్తా అంటే అయిపోతాం, అవ్వం. మనమేమిటో మనం ముందు గ్రహించాలి, మనమేమిటో మనము అంగీకరించాలి. ఫస్ట్ నువ్వేమిటో నువ్వు గ్రహించు, నేనేమిటో నేను గ్రహించాలి. That is a fact. అంటే మనమేమిటి? మన బలహీనలం, మనకు చేతగాని వాళ్ళం, మన మనకు లోపాలు ఉన్నాయి, మనకు బలహీనత ఉంది, శక్తిహీనత ఉంది, సామర్థ్యం లో లోపం, లేదా చాలా లో కెపాసిటీ కలిగిన వారం. సో ఓకే, అది అంగీకరించు, అంగీకరించు. అయితే ఇప్పుడు రెండవ దాన్ని అంగీకరించి ఏమిటంటే, ఆయన బలమేమిటో నువ్వు అంగీకరించాలి. ఆయన బలమేమిటో నువ్వు తెలుసుకోవాలి. ఆయన శక్తి ఏమిటో నువ్వు తెలుసుకోవాలి. ఆయన సామర్థ్యం ఏమిటో తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయనలో నేను ఉంటే నా పరిస్థితి మారిపోతుంది. చూడండి, మనం చాలా బలహీనమై ఉండొచ్చు. నేను రోడ్డు మీద ఒక సింహాన్ని తీసుకెళ్తున్నాను పక్కన, నేను వెళ్తున్న కుక్కలని బహుబహు నడుస్తున్నాయి. అవి ఎక్కడ పట్టేస్తే ఏం నన్ను కరిచేస్తే భయపడుతున్నాను, బయట అడుగు పెట్టాలని భయం వేస్తుంది. అయితే నా పక్కన ఒక సింహాన్ని పట్టుకున్నాను, ఆ సింహాంతో పాటు నేను పోతున్నాను. చెప్పండి, ఇంకా ఏదైనా బయటకు వస్తుందా? కుక్కలు హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్ వెళ్ళిపోతాయి. ఇది నన్ను చూసి కాదు, చెప్పండి, అది నన్ను చూసి కాదు. అయితే నా పక్కన ఒకడు ఉన్నారు. దేవుని బిడ్డ, మనల్ని చూసి ఎవడైనా మనల్ని వణికించొచ్చేమో, ఏదైనా అనొచ్చేమో, కానీ మన పక్కన ఉన్నవాడు లేదా మనం ఎవరితో ఉన్నామో చెప్పండి, ఆయన అసమానమైన వాడు. Extraordinary capacity, infinity intelligence, infinite power, అనంత శక్తి స్వరూపుడు ఆయన. కాబట్టి ఆయనతో మనం ఉన్నాం కాబట్టి మనం బలవంతులము. కాబట్టి పౌలు ఎందుకు ఆ మాట అన్నాడంటే, నన్ను బలపరచు అనబడే సమస్తము చేయగలనని. నే చూస్తే ఆయన హైట్ వెయిట్ చూస్తే సామాన్యుడే, అంత బలహీనుడు, అంత బలహీనుడు, కానీ ఈ ప్రపంచాన్ని వణికించాడు. పౌలు అనేవాడే లేకపోతే క్రైస్తవత్వం ఇంత ప్రబలేది కాదు. It's only because of Apostle Paul. ఎందుకని? నన్ను బలపరచు వారెందు నేను సమస్తము చేయగలను. తుదకు ఆయన యందు మనము బలవంతులము. కాబట్టి పౌలు యొక్క బలం ఏమిటి, ఎందుకు అలా చెప్పగలిగాడు అంటే ఆయన యందు ఉన్న బలము. దేవుని బిడ్డ, మనము ఆయనకు వెలుపల బలహీనులము, ఆయనలో మనం అసమానమైన వారము. మనల్ని ఎవడు ఢీకొనలేడు. మనము సేవించే దేవుడు, మనము కలిగి ఉన్న దేవుడు అసమానమైన శక్తి స్వరూపుడు. కాబట్టి ఆయనలో మనం బలవంతులము. కాబట్టి ఎప్పుడైనా మనం బలహీనపరచబడినప్పుడల్లా చెప్పుకోవాలి, నా ప్రభులో నేను బలవంతుణ్ణి.